Serilingampally నియోజకవర్గంలో కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ మసీద్ బండాలో గడప గడపకు ప్రచారం నిర్వహించారు. kasani gnaneshwar mudirajను ఎంపీగా గెలిపించాలని స్థానిక ప్రజలను ఆయన కోరారు. ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిపించి పార్లమెంటుకు పంపుతామని పిలుపునిచ్చారు. మరోసారి కూడా బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్, వీరేశం గౌడ్, రాజు యాదవ్, లక్ష్మణ్ యాదవ్, కేఎన్ రాములు, రవి యాదవ్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎన్నికల్లో బీసీ నాయకుడు, తొంభై మూడు కులాలకు నాయకత్వం వహించి అందరికీ ఏ సమస్య వచ్చినా అండగా నిలబడే గొప్ప నాయకుడు kasani gnaneshwar గారికి బీసీలందరూ కూడా అత్యధిక మెజార్టీతో ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించబోతున్నారు. రేపు చేవెళ్ళ పార్లమెంటు పైన ఎగిరేది మన బీఆర్ఎస్ జెండానే, టీఆర్ఎస్ జెండానే, కేసీఆర్.
మరి కార్యకర్తలందరినీ కూడా మరి సమీకరించి ఇక్కడ గ్రామ మసీద్బండ గ్రామంలో చుట్టుపక్కల ఉన్నటువంటి కాలనీలో మేము ఇంటికి వెళ్ళి ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. మరి టీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి kasani gnaneshwar గెలుపు కొరకు మరి సైనికుల్లాగా పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు అందరూ కూడా.
అన్నగారు వచ్చారు, మా వీరేశం వీరేశం వచ్చారు. ఇదే విధంగా మేము గతంలో ఇదే కొండ విశ్వేశ్వరరెడ్డి ఇదే పార్టీలో గెలిచి పక్కన పోయినాడు. ఇదే ఇదే రంజిత్ రెడ్డి ఇదే పార్టీ గెలిచి ఇదే కాసాని gnaneshwar మూడు హ్యాట్రిక్ మూడు బరాబర్ గెలిపించి చేవెళ్ళ గడ్డ మీద తెలంగాణ.